Jabardasth ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన కమెడియన్ rocking rakesh జబర్దస్త్లో కంటెస్టెంట్గా, టీమ్ లీడర్గా మారి కమెడియన్గా సినిమాల్లో కనిపిస్తూ గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ప్రస్తుతం ఆయన హీరోగా మారి నిర్మిస్తున్న చిత్రం కేశవచంద్ర రమావత్. గరుడవేగ అంజీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని గ్రీన్ ట్రీ ప్రొడక్షన్స్ బ్యానర్ నిర్మిస్తోంది. ఇక ఈ చిత్రంలో rocking rakesh సరసన సీనియర్ నటి సత్యకృష్ణన్ కుమార్తె annanya krishnan నటిస్తోంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజైన పోస్టర్స్, ట్రైలర్స్, సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ చిత్రం నవంబర్ ఇరవై రెండున రిలీజ్కు సిద్ధమవుతోంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో ప్రమోషన్స్ మొదలుపెట్టిన మేకర్స్ నేడు kcr pre release event ఘనంగా నిర్వహించారు. ఇక ఈ వేదికపై jani master మాట్లాడుతూ, ఇక్కడకు వచ్చిన వారందరికీ నమస్కారాలు. ఈ స్టేజ్ని అలంకరించడానికి కష్టపడిన వారికి ధన్యవాదాలు. జబర్దస్త్కు వచ్చినప్పటి నుంచి జర్నీ మొదలైంది. ఎప్పుడూ ఒకరి గురించి నెగటివ్గా చెప్పడం కానీ సెల్ఫిష్గా ఉండాలనుకోడు. పది మంది సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనుకునే వ్యక్తి. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇక్కడ వరకు రావడం చాలా గ్రేట్. ఇలాంటి సినిమాలకు ఎంకరేజ్ చేయడానికి వచ్చిన వారందరికీ thanks. ఈ చిన్న cinema మీకు కాసుల వర్షం కురిపించాలని కోరుకుంటున్నాను. ఈ cinema కోసం పనిచేసిన వారందరి కష్టం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ cinema మంచి విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నానంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం jani master వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి.
For more details please watch F channel.
For more updates, please subscribe Yupentertainments.